YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను చాలామందికి సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా important video, very very important. దయచేసి ముందుగా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే చాలామందికి సర్క్యులేట్ అవుతుంది. అలాగే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను సర్క్యులేట్ చేయండి. మూడోసారి నరేంద్ర మోదీ ప్రధాని అయితే ఏం జరుగుతుంది అసలు ఫస్ట్, అలాగే మూడు వందల డెబ్బై సీట్లు కనుక మనకు వస్తే జరిగేది ఏంటిది అనే దాని మీద నేను ఒక చిన్న విశ్లేషణ అయ్యబోతా ఉన్నా. సో ముఖ్యంగా అంటే మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీకి, అలాగే నాలుగు వందల సీట్లు ఎన్డీఏకు. భారతీయ జనతా పార్టీ గనక మూడు వందల యాభైకి పైగా సీట్లు అంటే మూడు వందల డెబ్బై సీట్లు వస్తే చాలా అద్భుతాలు, అంటే భారతదేశంలో చాలా అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ రెండు సార్ల కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. సో దీంట్లో భాగంగా చాలా దాదాపు అవినీతి పాల్పడ్డంలో చాలామంది జాబితా అనేది బయటకు వచ్చింది. అలాగే ఈడీ రైడ్సు, డబ్బులు రికవరీ చేయడము, చాలా అద్భుతాలు జరిగినాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు, అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అనేది చాలా పెద్ద నిర్ణయం. అలాగే ఇవన్నీ కూడా ఈ రామాలయ నిర్మాణం, సో ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలు, అంటే ఎప్పటి నుండో ఉన్న సమస్యలకు కూడా ఒక సొల్యూషన్ అనేది ఈ యొక్క భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ యొక్క నరేంద్ర మోదీ ప్రభుత్వంలోనే వచ్చింది. ఇక ముఖ్యంగా next universal uniform civil code ఉన్నది. ముఖ్యంగా నెక్స్ట్ మనం ఉన్న సమస్య యూనిఫామ్ సివిల్ కోడ్. అలాగే అతిపెద్ద సమస్య ఏంటంటే, ఇప్పుడున్న అతిపెద్ద సమస్య ఏంటంటే ప్రజలారా, డబ్బు. ఈ డబ్బుతోనే రాజకీయ నాయ రాజకీయం అనేది డబ్బుతో చేస్తూ ఉన్నారు. సో నరేంద్ర మోదీ యొక్క నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి ఒక్క రూపాయి లేని వాళ్ళు కూడా ఎన్నికల్లో నిలబడాలి, అంటే ఒక ట్రా నిజాయితీగా ఎన్నికలు జరగాలి అంటే ఏం చేయాలి అనే దాని మీద ఖచ్చితంగా నరేంద్ర మోదీ దృష్టి పెట్టనున్నారు. దీని గురించి మీకు చెప్తాను నేను. అలాగే నెక్స్ట్ పాక్ ఆక్ర పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ గురించి కూడా ఆ సొల్యూషన్ కూడా మనకు నెక్స్ట్ మూడు వందల డెబ్బై సీట్లు వచ్చిన తర్వాత నెక్స్ట్ నరేంద్ర మోదీ ప్రధాని అయిన వెంటనే జరిగే పరిణామాలు ఇవన్నీ కూడా జరిగేటి జరిగేటి అన్నీ కూడా నేను మీకు చెప్తా ఉన్నా. దీంట్లో ముఖ్యంగా ఫస్ట్ చెప్పుకోవాల్సింది అంటే డబ్బు. మన దేశంలో రా మన రా మన మన దేశంలో రాజకీయాలు ఎట్లయిపోయినాయి అంటే చాలా కాస్ట్లీ అయిపోయినాయి కొన్ని కొన్ని చోట్లల్లో. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఒక రాజకీయ నాయకుడు, అంటే నేను కూడా ఇంతకుముందు ఒక రాజకీయ ఒక బీజేపీ లీడర్తో మాట్లాడినా, మాట్లాడితే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ డబ్బులు వెదజల్లుతానని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో నేనేం చెప్తున్నా అంటే ఈ డబ్బు లేనిది రాజకీయం చేసే పరిస్థితులు లేవు ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఖచ్చితంగా ఇది వినాలి. సో దీనికి స్వస్తి చెప్పాలి ఖచ్చితంగా. అంటే డబ్బులు పెడితే జైలుకు పోవాలి, డబ్బులు పెట్టి పోటీ చేసి డబ్బులు పంచితే జైలుకు పంపడమే, వారిని అనర్హులుగా ప్రకటించాలి అనే చట్టం కూడా నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్లో రాబోతూ ఉన్నది. ఈ డబ్బులు పెట్టి పోయే డబ్బులు పెట్టితేనే రాజకీయ నాయకులు కావాలి అనేది పోవాలి. రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడమే, సేవకులుగా ఉండడమే అనేదే ఉండాలి అనేదే నరేంద్ర మోదీ గారి యొక్క ముఖ్య ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే చాలా ప్రాంతాలలో డబ్బులు వంచకుండా గెలిచిన ఘనత దాదాపు భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా డబ్బులు పెట్టదు, డబ్బులు ఇచ్చి ఓటేయమని చెప్పదు భారతీయ జనతా పార్టీ. సో అది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. సో ఇదే సిద్ధాంతం ప్రతి రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అయినా డబ్బులు పంచకుండానే గెలవాలి దేశంలో. సో దానికి ఒక చట్టం తీసుకొచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇది చాలామందికి, నా సొంత వాళ్ళకి కావచ్చు, అందరికీ చాలామందికి కూడా మేలు జరిగే అవకాశం. ఎందుకంటే ఇలా రాజకీయాలకు పోవాలంటే డబ్బులు కావాలి. సో ఆ డబ్బులు లేక మనం ఏంటంటే ఇంటికే పరిమితం అవుతాం. రేపు పొద్దున ఓ ఎమ్మెల్యే కావాలనే ఆలోచన ఉన్నోళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలామంది ప్రజాసేవ చేసేటోళ్ళు, ప్రజా సంఘాలు నడుపుకుంటా ఉన్నారు. రాజకీయ పార్టీలలో కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, కానీ వాళ్ళు ప్రజలకు సేవ మాత్రం చేసే గుణం ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఇవాళ రాజకీయాలలో రాణిస్తలేరు. ఎవరైతే డబ్బు ఉంటుందో వాళ్ళే fifty percent of the people రాజకీయాలలో రాణిస్తూ ఉన్నారు. సో అటు దానికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా నెక్స్ట్ నరేంద్ర మోదీ గారు నెక్స్ట్ మూడు వందల డెబ్బై సీట్లు ఇచ్చిన తర్వాత అలాంటి ఒక సాహసోపేతమైన నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. అంటే డబ్బులతోని ఇక రాజకీయాలు చేసే పరిస్థితులు ఉండయి. వందల కోట్లున్నో నిలబడ్డా, ఏం లేనో నిలబడ్డా సేమ్ ఉంటుంది ఇక రాజకీయం. నువ్వు మంచోని అయితేనే నీకు ఓటేస్తారు ఇక. అటువంటి పరిస్థితులు నెక్స్ట్ మన దేశం మొత్తంలో ఎక్కడెక్కడైతే కొన్ని చోట్లు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని చోట్ల ఇరవై లక్షలు పది లక్షలు ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అవుతూ ఉన్నారు కొన్ని రాష్ట్రాలలో. మన దగ్గర మాత్రం వంద కోట్లు మినిమం పెట్టాలి. వంద కోట్లు పెడితేనే ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి ఉన్నది వీళ్ళకు. సో ఇదంతా కూడా కేసీఆర్, ఇదంతా కాంగ్రెస్, గతంలో కాంగ్రెస్, ఇప్పుడు కేసీఆర్, ఇదంతా కూడా ఇది ఒక తీసుకొచ్చిండు, ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. సో ఇటువంటి సాంప్రదాయాలన్నింటినీ కూడా మట్టుబెట్టి ఖచ్చితంగా ఒక కొత్త చట్టం తీసుకొచ్చే ఆలోచనలో నరేంద్ర మోదీ గారు ఉన్నారు. అలాగే నరేంద్ర మోదీ గారు ఇప్పుడు ఇచ్చిన టిక్కెట్లలో కూడా చాలామందికి ఏం లేని వాళ్ళకు కూడా టిక్కెట్లు ఇచ్చారు చాలామందికి. ఆ ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుంది, బీజేపీకే, భారతీయ జనతా పార్టీకే దక్కుతుంది.
యువతను రాజకీయాలకు ప్రోత్సహించే ఘనత కూడా నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకే దక్కింది. కాబట్టి ఇలాంటి యువతకు రాజకీయాలు, అలాగే మహిళలు కూడా వాళ్ళకు రిజర్వేషన్ బిల్లు, అలాగే ఒక్క రూపాయి అంటే డబ్బులు లేకున్నా నిరుపేదలు కూడా రాజకీయాలలో పార్టిసిపేట్ చేసే పరిస్థితులు రావాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారికి మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వాల్సిందే. సో అలాంటి ఆ పని కనుక చేస్తే ప్రజలారా ఇది గుర్తుంచుకోండి, ఇక అవినీతి లంచాలు అనేటివి ఉండయి, దేశంలో లంచం అనేది ఉండదు. సో మన దేశంలో ఒక పెద్ద మార్పు రాబోతా ఉన్నది, అది ఇదే. సో అటువంటి అప్పుడు ఏంటంటే ఈ లంచాలు ఇవన్నీ దరిద్రం, ఇది అవినీతి అనేది లేకపోతే ఏంటంటే దేశ అభివృద్ధి అనేది ఇక మామూలుగా ఉండదు. పేదవాళ్ళు అనేటోళ్ళు ఉండరు, ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది, నిరుద్యోగం అనేది ఉండదు, ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది, విద్య వైద్యం బ్రహ్మాండంగా ఉంటుంది, ఉచితంగా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అటువంటి రాజకీయాలు నెక్స్ట్, అటువంటి రాజకీయమే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలు, ప్రతి ఎన్నిక కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఎన్నికలు జరిగే అవకాశాలు. అంటే మామూలు సాధారణ మానవుడు, సాధారణ మనిషి కూడా కంపల్సరీ రాజకీయాలలో నిలబడే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అతను మంచోడైతే అతను కోట్లు పడతాయి. కాబట్టి దేశంలో చాలా పెద్ద పెద్ద మార్పులు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, అలాగే నెక్స్ట్ ఈ యొక్క ఏది మన ఈ మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు. సో ఇవి అన్ని సొల్యూషన్స్. అలాగే డబ్బులు లేకుంటే రాజకీయాలలో ఒక ఎమ్మెల్యే కావాలంటే పైసలు లేని వాళ్ళు కూడా ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా మీకు నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగేది ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలంటే చీ అని అనకుండా రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయడం అనేది ఒక ప్రూవ్ చేయడం కోసం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ అనేది అడుగులు వేస్తూ ఉంది. సో జరిగే మార్పు కూడా ఇదే ప్రజలారా, ఖచ్చితంగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి నరేంద్ర మోదీ గారికి అంటే బీజేపీ పువ్వు గుర్తు ఎక్కడుంటే అక్కడ అభ్యర్థులను గెలిపించండి. నెక్స్ట్ జరిగేది తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా నేను చెప్తున్నా, నెక్స్ట్ మనకు మంచి రోజులు రాబోతున్నాయి, మన దేశానికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. Thank you so much. జై హింద్, జై భారత్.